ఈ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుండి నైన్ ఓ క్లాక్ దాకా ఫుల్గా కోపం వచ్చిందండి. ఆ కోపం మనుషుల మీద కాదు, ఎవరి మీద కాదు, ఆఖరికి నా మీద కూడా కాదు. ఎందుకంటే నేను మాత్రం తొందరగా లెగిచి నా పనులన్నీ కంప్లీట్ చేసుకుని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. కానీ కోపం వస్తుంది. ఆ టైంలో బుర్ర గిర్రా గిర్రా తిరిగింది. నాకు తమన్నా సాంగ్ బుర్ర గిర్రా గిర్రా సాంగ్ పాడాలనుంది. నేను పాడాను అనుకోండి, మీ బుర్ర గిర్రా గిర్రా తిరిగిద్ది. ఇలా అర్థం కానట్లు చెప్తే మీకు నిజంగానే బుర్ర తిరిగిద్ది. అసలు నా కోపం ఎవరి మీద మీరే చూడండి. పెరుగన్నం కలుపుదామనుకుంటే ఎంతకీ అన్నం ముమ్మిగిలట్లేదండి. ఉట్టప్పుడైతే అలా వెలిగిస్తే అలా ఉడికిపోయింది, ఒక్కొక్కసారి అయితే మడుగు కూడా అంటేసిద్ది. ఇప్పుడు తొందరగా రాని స్కూల్ బస్సు ఈ రోజు నాకు పని కాలేదు కదా, తొందరగానే వచ్చేసింది. కర్రీ కింద స్టవ్ ఆఫ్ చేయమని మా వారికి చెప్పాను. నేను చెప్పింది ఆయనకు వినపడలే. కర్రీ గట్టిగా అయిపోయింది, ఆయన టేస్టీగా ఉందిలేండి. బర్త్డే పాపను వీడియో తీద్దామనుకుంటే వీడియో తీసేసేయాలి కనపడలే. అక్షయని వీడియో సరిగ్గా తీయలేకపోయాను. పిల్లల లంచ్ బాక్సులు కూడా మా వారే ఈ రోజు తీసుకుని వెళ్తా అన్నారు. అందుకే అన్ని సర్దుతున్నా. కానీ బాక్సులన్నీ ఎవరి వాళ్ళకి పెట్టేసరికి బుర్ర గిర్రా గిర్రా తిరిగింది. నైన్ ఓ క్లాక్ కి మా వారు బయట బైక్ మీద కూర్చొని హారన్ కొడుతున్నారు. తొందరగా లంచ్ బాక్సులు తీసుకుని రా, పిల్లలకి ఇచ్చేసి నేను ఆఫీస్కి వెళ్తాను అంటున్నారు. బాక్సులు ఇచ్చేసి అమ్మయ్య అని కూర్చునే లోపే మంచినీళ్ళు వచ్చేయండి. సరే, ఈ పనులన్నీ ఎప్పుడు ఉండేవిలే, కానీ నా బాధ అక్షయ్ని వీడియో తీయలేకపోయానని కోపం. ఈ బాధలో ఒక నిర్ణయం తీసుకున్నానండి. ఈ రోజు ఎలా అయినా నా ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీ పద్నాలుగు వేల మంది యొక్క బ్లెస్సింగ్స్ కావాలని అక్షయ్కి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి లైవ్ షో చేద్దాం అనుకుంటున్నా. డైరెక్ట్ గా మీరు అందరూ అక్షయ్కి బ్లెస్సింగ్స్ ఇస్తుంటే నాకు సంతోషంగా ఉంటుంది.